ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఒక బిగ్ వార్నింగ్ ఇచ్చారు. అంటే ప్రజలకు ఒక హెచ్చరిక జారీ చేశారు. ఏమని? ప్రతి సచివాలయానికి ఒక సర్వేయర్ని పెట్టి మీ భూములు రక్షించాలి అని చెప్పి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చి ఎటువంటి వివాదాలు లేకుండా కొట్లాటలు లేకుండా తీసుకురావాలని చెబితే దాని మీద ఎన్నికలప్పుడు చంద్రబాబు వాళ్ళ బ్యాచ్ వాళ్ళ మీడియా తీవ్రమైనటువంటి దుష్ప్రచారం చేసి ఇప్పుడు అధికారంలోకి రాగానే మీ భూమికి చాలా సెక్యూరిటీగా ఉండే విధంగా తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. దీని ద్వారా నాకు ఒక అనుమానం కలుగుతుంది, ప్రజలందరూ మీరు జాగ్రత్తగా ఉండండి. నేను తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కబ్జాలను కంట్రోల్ చేస్తుంది, మీ భూమిని రక్షిస్తుంది, మీ భూమికి ప్రభుత్వమే కాపలా ఉంటుంది, మీ భూమికి ప్రభుత్వమే ఇన్సూరెన్స్ చేస్తుంది, అన్ని పనులు చేసేది చేసేకి మేము చట్టం చేశాం కదా, చంద్రబాబు రద్దు చేశారు కదా. నాకు కలుగుతున్న అనుమానం ఏంటి అంటే, జనానికి నా హెచ్చరిక ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మనుషులు భూమిని కబ్జా చేయాలని, మీ భూమిని ఆ పార్టీ నాయకులు కబ్జా చేసేసుకోవాలి అని, ఒకవేళ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమల్లో ఉంటే మన కబ్జాలు కొనసాగవు, మనం అధికారంలో ఉన్నప్పుడు యథేచ్ఛగా పాల్పడే భూ ఆక్రమణలు ఇప్పుడు చెయ్యలేం అని చెప్పి ఆ టైటిల్ పేరుతో మిమ్మల్ని బెదిరించి మోసం చేసి ఇప్పుడు వీళ్ళు రద్దు చేసి మీ భూమిని వాళ్ళు కొట్టేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్టున్నారు. వాళ్ళకు మీ భూమి కొట్టేసే ఆలోచన ఉంది కాబట్టి పైనుంచి కింద వరకు వాళ్ళ కూటమికి సంబంధించిన వాళ్ళు మీ భూమిని కబ్జా చేసే ఆలోచన ఉంది కాబట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసినట్లున్నారు. జాగ్రత్తగా ఉండండి ప్రజలారా, చాలా అలర్ట్గా ఉండండి. వీళ్ళు డెఫినెట్లీ ఏదో మోసం చేసేకే మిమ్మల్ని తప్పుదోర తప్పుదోవ పట్టించి వీళ్ళేదో పెద్ద మోసాలకు తెరలేపుతున్నారు అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రజలకు ఒక హెచ్చరిక లాంటిది జారీ చేశారు.